హాయ్, నేను మీ Ravinder. 2004 తర్వాత ఉద్యోగంలో చేరిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం, APGLI మరియు TSGLI నిజంగా మన భవిష్యత్తుకు ఎంతవరకు సురక్షితం? ఇది 1903 నుంచి ప్రభుత్వం అమలు చేసే తప్పనిసరి లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఈ పథకంలో ప్రతి నెల మన జీతం నుంచి ఒక నిర్దిష్ట మొత్తం కట్ అవుతుంది. అయితే ఇది మన భవిష్యత్తును ఎంత సెక్యూర్ చేస్తుంది అనేది అందరి సందేహం. ఇక్కడ నిజం ఏమిటంటే, ప్రభుత్వ వడ్డీ రేటు మార్కెట్తో పోలిస్తే చాలా తక్కువ. ఉదాహరణకు ఈ సంవత్సరానికి కేవలం 100 రూపాయలు వడ్డీ మాత్రమే. మనం జమ చేసిన మొత్తం సింపుల్ వడ్డీ తప్ప ప్రభుత్వం అదనంగా ఏమీ ఇవ్వదు. ఉద్యోగి చనిపోయినా కూడా ఇదే వర్తిస్తుంది. ఇది సేఫ్టీ నిజమే. కానీ లాభాల విషయం వస్తే FD, RD, SIP, mutual ఫండ్స్తో పోలిస్తే చాలా తక్కువ. మీరు ప్రభుత్వం కట్ చేస్తున్న మొత్తానికి అదనంగా మళ్లీ మీరే జమ చేస్తుంటే, అది ఆపి ఆ మొత్తాన్ని సురక్షితమైన పెట్టుబడుల్లో పెట్టుకుంటే రిటైర్మెంట్ నాటికి రెట్టింపు లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ. ఈ స్కీమ్లో కొన్ని లాభాలు: రిస్క్ లేకుండా ప్రభుత్వం నియంత్రణలో ఉంటుంది. 80% వరకు లోన్ తీసుకునే అవకాశం. రిటైర్మెంట్ టైంలో లంప్సమ్ అమౌంట్. లాభంతో పాటు కొన్ని నష్టాలు. వడ్డీ రేటు చాలా తక్కువ. ఎమర్జెన్సీలో పూర్తిగా డబ్బు తీసుకోలేము. ప్రభుత్వం పాలసీలు మారితే బెనిఫిట్స్ పై ప్రభావం పడొచ్చు. అందుకే మనం చేయాల్సిన పని, APGLI మరియు TSGLIను కేవలం సేఫ్టీగా మాత్రమే చూడాలి. భవిష్యత్తుకు భరోసా మాత్రం మన సేవింగ్స్ ప్లానింగ్లోనే ఉంటుంది. సేవింగ్స్ను మూడు భాగాలుగా పెట్టండి. 1. రిస్క్ లేని savings. 2. Market investments, SIP, mutual funds, open plots కొనుగోలు లాంటివి. 3. చిన్న మొత్తాల పెట్టుబడులు. పెట్టుబడులు పెట్టే ముందు ఫైనాన్షియల్ నిపుణులను తప్పక సంప్రదించండి. మిత్రులారా, నేటి కాలంలో ప్రభుత్వం ఉచిత పథకాలకు ఇస్తున్న ప్రాధాన్యత ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వడం లేదు. కాబట్టి మీరే ఆలోచించుకోండి. నిజమైన భవిష్యత్తు భద్రత మీ చేతుల్లోనే ఉంది. Thank you.